Welcome to Sweety Kitchen. ఈరోజు హెల్తీగా పెసరట్టు రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. పెసరట్టు ఎప్పుడే కానీ మరీ మెత్తగా కాకుండా లైట్గా క్రిస్పీగా ఉండాలనుకుంటే కనుక ఈ మెథడ్లో ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. అలాగే వారానికి ఒకసారైనా పెసరట్టు తీసుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి కావాల్సిన ప్రోటీన్స్ అయితే అందుతాయి. పెసల్లో ఎక్కువ ప్రోటీన్స్ ఉండడం వల్ల ప్రిపేర్ చేసుకునే విధానం చూద్దాం. ఒక గిన్నెలోకి 2 కప్పుల పెసర్లు తీసుకుందాము. పెసరట్టు నార్మల్గా మెత్తగా కావాలనుకుంటే కనుక 2 గ్లాసుల పెసర్లకి అర గ్లాసు వాటర్ బియ్యం వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా క్రిస్పీగా కావాలనుకుంటే కనుక 1.5 గ్లాసు బియ్యం వేసుకుంటే మనకి పెసరట్టు అనేది లైట్గా క్రిస్పీగా వస్తుంది. 1 టీ స్పూను పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ మెంతులు వేసుకొని బాగా వాష్ చేసుకొని, నేను ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం నానబెడుతున్నానండి. ఓవర్ నైట్ నానబెడుతున్నాను. మీరు డే టైంలో ప్రిపేర్ చేసుకునేటట్టుంటే కనుక 5 అవర్స్ నానబెట్టేసుకుంటే కూడా సరిపోతుంది. పెసళ్ళు బియ్యము తొందరగా నానిపోతాయి, ఎక్కువ టైం తీసుకోవు. ఇప్పుడు వీటిని గ్రైండర్కి కానీ మిక్సీకి కానీ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మీరు ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకునేటట్టుంటే ఇదే వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మనం పిండి రుబ్బుకునే ముందు అందులో పెసల్లో పచ్చిమిర్చీలు అలాగే కొద్దిగా అల్లం ముక్క వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి పెసరట్లు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని బ్యాటర్ని అయితే ఈ కన్సిస్టెన్సీకి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు వేడి వేడి పెనం మీద కొద్దిగా నీళ్ళు చిలకరించి టిష్యూతో వైప్ చేసుకొని ఈ విధంగా నేను ఇది ఇక్కడ కొద్దిగా మందంగా వేస్తున్నాను. మా బాబుకి బ్రేక్ఫాస్ట్ కోసం వాడికి ఎగ్ వేసి అయితే పెసరట్టు ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్ వేస్తేనే చాలా బాగా తింటాడు. ఎగ్ దోశలు అంటే చాలా ఇష్టం భార్గవ్కి. అందుకే భార్గవ్కి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి ఈ విధంగా పెసరట్టు పైన ఎగ్ వేసి అయితే ప్రిపేర్ చేసి ఇచ్చానండి. మీలో ఎవరైనా ఇలా తినింటే కనుక షేర్ చేయండి, టేస్ట్ బాగానే ఉంటుంది. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఈ విధంగా కాల్చామంటే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మా కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గరిటె బ్యాటర్ వేసుకొని మనము మరీ పల్చగా కాకుండా నార్మల్గా స్ప్రెడ్ చేయాలి ఈ విధంగా. ఇప్పుడు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకొని బాగా క్రిస్పీగా కావాలనుకుంటే కనుక ఒకే సైడ్ కాల్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఒకే సైడ్ కాల్చుకొని దోశని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఈ పెసరట్టుని టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, హెల్త్ కూడా చాలా మంచిదండి. వీలైతే వారానికి ఒకసారి ప్రిపేర్ చేసుకొని తినండి. పిల్లలు స్ప్రౌట్స్ అవి సరిగ్గా తినరు కాబట్టి ఎప్పుడన్నా మనము ఇలాగా వారానికి ఒకసారి ప్రిపేర్ చేసిస్తే చాలా మంచిది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.